హాయ్ ఫ్రెండ్స్, మన మిర్యాలగూడ పట్టణంలో నూతనంగా ప్రారంభించబడిన శ్రీ వైభవ్ పెరల్స్ వారి అనేక కొత్త నూతన డిజైన్స్ తో మీకు ఆహ్వానం పలుకుతుంది. ప్రప్రథమంగా ఈ యొక్క నల్లపూసల గొలుసులు one year guaranteed one gram gold jewel items మీకు అతి తక్కువ ధరలో వన్ ఇయర్ పక్కా గ్యారెంటీగా లభించబడును. మరియు వన్ గ్యా one gram gold jewelleries and one gram gold పుస్తెల తాడు మీకు అనేక కొత్త డిజైన్స్ తో మీకు ఆహ్వానం పలుకుతుంది. మీకు కావాల్సిన రీతిలో ఇరవై నాలుగు ఇంచుల నుంచి ముప్పై ఇంచుల వరకు మీకు అందుబాటులో ఉంటుంది. రేటు వచ్చేసరికి మీకు అతి తక్కువ ధరలో రెండు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు మీకు లభించబడును. మరియు మీకు కావలసిన ప్లాటినం బ్యాంగిల్స్ మరియు మ్యాట్ బ్యాంగిల్స్, నక్షి బ్యాంగిల్స్ మీకు తగిన రీతిలో తగిన ర- ధరల్లో లభించబడును. ఇంకా గొప్పగా చెప్పుకునేది ఏంటంటే మన షాపులో రూబీస్ రూబీస్ మనకు ప్యూర్ క్వాలిటీతో మీకు ఆహ్వానం పలుకుతుంది. అలాగే ఎమరాల్డ్స్ ఎమరాల్డ్ విషయంలో కూడా మీకు అతి తక్కువ ధరలో ప్యూర్ క్వాలిటీతో మీకు ఆహ్వానం పలుకుతుంది. మరియు మీకు కావలసిన అనేక నెక్లెస్ ఆభరణాలు అతి తక్కువ ధరలో మీకు అనువైన రీతిలో మీకు కావలసిన అనేక మోడల్స్ మోడల్స్తో ఆహ్వానం పలుకుతుంది మన వైభవ్ పెరల్స్, మెయిన్ బజార్, మిర్యాలగూడ. మరియు మీకు కావలసిన అనేక రకములైన బీడ్స్ మీకు తగిన రీతిలో మీకు మ్యాచింగ్ విధంగా రూపొందించి ఇవ్వబడుతుంది. చూడండి, మనకు కావలసిన అనేక రకములైన బీడ్స్ దండలు ఇక్కడ తయారీతో మీకు ఆహ్వానం పలుకుతుంది. మీకు కావలసిన వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ కూడా మీకు అతి తక్కువ ధరలో వంద రూపాయల నుంచి మొదలుకొని ఐదు వందల రూపాయలకు ఉన్నది. మరియు మీకు అతి తక్కువగా అతి తక్కువగా కావాలనుకుంటే వడ్డానాలు మూడు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు కూడా ఉన్నాయి. నేడే విచ్చేయండి. మీకు కావలసిన అనువైన వేదిక ఏమిటంటే శ్రీ వైభవ్ పెరల్స్, మెయిన్ బజార్, మిర్యాలగూడ. మన మిర్యాలగూడలో అనేక నిత్య నూతన డిజైన్స్ తో ఆహ్వానం పలుకుతుంది. ప్రొప్రైటర్ శ్రీమతి శ్రీ వాసులత గారు. శ్రీ వైభవ్ పెరల్స్, మెయిన్ బజార్, మిర్యాలగూడ. నేడే విచ్చేయండి.
అట్లా కాకుండా అన్న పడకుండా ఏం కాదు.